ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ చూసినా కూడా శ్రీశక్తి కనిపిస్తుంది ఎందుకంటే ఈరోజు మహిళలకి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే మహిళలు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు నాయకులు అనేది ఈరోజు మనం అందరం కూడా గమనిస్తున్నాం ఎన్నికలకి ముందు ఏదైతే మాట ఇచ్చినారో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ కార్యక్రమం ద్వారా ఇవన్నీ కూడా ఒక్కొక్కటి జరగడం అనేది కూడా మహిళలందరూ కూడా గమనించారు గుర్తు పెట్టుకుంటున్నారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఇళ్లలో పెట్టుకొని పూజిస్తున్నారు ఎందుకంటే పేద కుటుంబాలు ఎవరైతే పిల్లల్ని చదివించుకోలేని స్తోమత వాళ్ళకి లేదో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒకరినో ఇద్దరినో పంపి ఎవరిని పంపించుకోవాలా స్కూల్కి అని చెప్పి ఆలోచించుకునే పరిస్థితిలో ఉండకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఈ రోజు తల్లికి వందడం డబ్బులు ఇవ్వడము తల్లులందరూ కూడా సంతోషంగా ఉండడము ఈరోజు మహిళలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో రాష్ట్రాలు ప్రభుత్వం బాగుపడుతుంది ఈరోజు ఈ రాష్ట్రంలో మహిళలకి ఒక చంద్రబాబు నాయుడు గారు మహిళా శక్తిని ఏ సందర్భంలో పేరు పెట్టారో తెలియదు కానీ ఈరోజు మహిళలకి వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చుకునే శక్తి ఈరోజు ఈ ప్రభుత్వం మనకి వాళ్ళకి మహిళలకు అందజేస్తుంది ఉచితంగా బస్సు ప్రయాణము ఈరోజు మహిళలు మాట్లాడుతుంటే పండగలకి ఒకరి మీద ఆధారపడకుండా కూతుర్ని చూడాలన్నా అల్లుడిని చూడాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే స్వేచ్ఛగా స్వేచ్ఛగా ఈరోజు వాళ్ళు వెళ్ళి కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నారు ఒకరి మీద ఆధారపడకుండా స్వేచ్ఛగా ఈరోజు వాళ్ళు ధైర్యంగా బయటికి వెళ్ళగలుగుతున్నారు అంటే ఆ స్వేచ్ఛ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఈ రోజు అని చెప్పి చాలా గర్వంగా తోటి మహిళగా ఈరోజు చెప్పుకోగలుగుతున్నాం అంతేకాకుండా ఈ రోజుతో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు అవుతుంది ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఏ విధంగా బాగుపడింది అనేది నా నోటితో నేను చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు ఐటీ రంగంలో హైదరాబాద్ ఒక తెలంగాణ అంటే ఈరోజు ఐటీ రంగంలో హైదరాబాద్ దేశ ప్రపంచం మొత్తం కూడా తెలియడానికి కారణము చంద్రబాబు నాయుడు గారు ఐటీని తీసుకొచ్చింది రాష్ట్రానికి దేశంలోనే చాలా మందికి ఐటీ అంటే తెలియని సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఐటీ సెక్టర్ ని తీసుకొచ్చి ఎంతో మంది చదువుకున్న పిల్లలని ఈరోజు విదేశాల్లో ఉద్యోగాలు చేసుకోవడమే కాకుండా వాళ్ళ కింద కొన్ని వందల మంది పనిచేసే స్థాయిలో ఉన్నారు అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రైతులు ఏ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా రైతులు బాగుపన్నారు ఏ విధంగా రైతులకు సబ్సిడీలు వచ్చినాయి ఏ విధంగా ప్రాజెక్టులు పూర్తయి రైతులు బాగుపడి సంగతి ఏ రైతు కూడా మర్చిపోలేదు అంతెందుకు ఈ రోజు తెలుగు గంగ కింద రైతులు బాగుపడుతున్నారు కేసీ కిరాలు కింద రైతులు బాగుపడుతున్నారు హెచ్ఆర్ఎస్ఎస్ కింద రైతులు బాగుపడుతున్నారు ఈ రాయలసీమలో రైతులు బాగుపడితే చూసే మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రాజెక్టు పూర్తి చేసి కేవలం కృష్ణా నీళ్ళే కాకుండా గోదావరి నీళ్ళు రాయలసీమకి తీసుకొచ్చి రాయలసీమని రత్నాల సీమగా మార్చాలని కదలు కంటున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే నేను ప్రజల గురించి ఆలోచిస్తాను ప్రజల కోసమే పనిచేస్తాను ప్రజల కోసమే బతుకుతానని చెప్పి ఆయన నిర్ణయం తీసుకొని రాజకీయాలకు వచ్చాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నాడు ప్రజా సమస్యల గురించి కొట్లాడుతున్నాడు ప్రజా సమస్యలు తీరుస్తున్నాడు అటువంటి నాయకుడు అటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి దేశానికి ఎంతో ముఖ్యము మేమందరం కూడా చాలా గర్వంగా వచ్చే తరాలు కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయాలు చేయాలని చెప్పి ఎన్నో సందర్భాలు ఆయన కూడా చెప్పడం జరిగింది ఈరోజు మేము కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని గతంలో శోభ నాగరెడ్డి గారు కావచ్చు భూమా నాగరెడ్డి గారు కావచ్చు ఎస్వి సుబ్బారెడ్డి గారు కావచ్చు రెడ్డి గారు కావచ్చు ఈ ప్రాంతంలో పూర్తిగా తీసుకొని రాజకీయాలు చేసి రాష్ట్రంలోనే ఈ ఆలగడ్డలోనే అందరూ కూడా బాగుండేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం